ఏర్పాటు చేసుకుంటామో అంత ఇదిగా మన దగ్గర ఓపెన్ అవుతారు. వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ మనతో డిస్కస్ చేయడానికి వీలవుతుంది. అది అది కాకుండా మనం ఇంటికి పోతూనే, అంటే మనమని కాదు, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళంతా కూడా పోతూనే సీరియల్స్ చూడడము. ఆ సీరి అంటే ఆరు కూర్చున్నామంటే తొమ్మిది తొమ్మిదిన్నర అయినా తెగవు అవి సీరియల్స్. ఇంట్లో వస్తారు, అన్నం అన్న పిల్లలు వచ్చినా ఏం చేస్తున్నారు, ఒక ఐదు నిమిషాలు రా నేను పెడతా ఉంటుండే, ఈ సీరియల్ అయిపోవచ్చింది, ఎనిమిదిన్నర అయిపోతే అయిపోతుంది అన్నం పెడతా అంటే వాడు ఆకలి అయింది తెలీదు, ఆకలి అవుతుంటే పెడదామన్న ఇంగితాన్ని కూడా మనం కామన్ సెన్స్ను పోగొట్టుకుంటాం. అంటే దానికి అడిక్ట్ అవుతున్నాం పెద్దవాళ్ళమే. ఈ మన పెద్దవాళ్ళమే ఇటువంటి వాటికి అడిక్ట్ అవుతున్నామంటే పిల్లలు పిల్లల మనస్సు, పిల్లలకు ఉన్నటువంటి పరిజ్ఞానంలో వాళ్ళకి చెప్పినా కానీ అర్థం చేసుకోలేనటువంటి వయసులో మనం చెప్పినా అర్థం చేసుకోలేరు. కాబట్టి వాళ్ళకి మనము టీవీల ముందు దగ్గరగా ఉండి టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నామన్న అపోహ వాళ్ళ దగ్గరకు రానియకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరెంట్స్ కానీ తండ్రి కానీ ఇంటికి పోతే మన ఫ్యామిలీతో మనమంటూ కొంత సమయాన్ని కేటాయించాలి, ఖచ్చితంగా కేటాయించి వాళ్ళతో మాట్లాడి పడుకునేటప్పుడన్నా కనీసం కలిసి తినేటప్పుడైనా అందరం కలిసి తింటే వాళ్ళు కొన్ని కొన్ని డిస్కస్ చేయడానికి వీలవుతుంది. ఇటువంటి సాంప్రదాయాన్ని మనం మళ్ళీ పెంపొందించుకోవాల్సి వస్తుంది. పూర్వకాలము అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు ఏమయ్యేదంటే అందరు వస్తే తొమ్మిదికి ఏ టైం ఉన్నా సరే ఇంటికి వచ్చి తినాలి, అందరు ఇంట్లో ఉన్న వాళ్ళంతా తొమ్మిది గంటలకు వచ్చి భోంచేయాలి ఎక్కడున్నా. అదేమవుతుందంటే ఒక భయం, ఒక సిస్టమేటిక్గా తయారవుతారు. తొమ్మిది అయితే ఇంటికి వెళ్ళాలి, పెద్దవాళ్ళు అరుస్తారు, ఈ టైంకి భోంచేయాలా అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా పలానా టైంకి వస్తారు. ఇంట్లో ఉండే ఏదైతే మేనేజ్మెంట్ చేస్తుంటారో వంటలు, అత్తలు కోడళ్ళు వీళ్ళంతా ఎవరైతే ఉంటారో ఈ టైంకి అందరూ వస్తారు, ఈ టైం లోపల మనం ముగించుకుంటే తప్ప వాళ్ళకి పెట్టలేం, లేదంటే మా మామగారు అరుస్తారు. అవునా, భర్త పని చేసుకొని వస్తాడు, ఇంటికి వచ్చే లోపల మనం వండి పెడితే కదా వాళ్ళకన్నా, అంటే అటువంటివి క్రియేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనకేమైందంటే అంతా ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగస్తులే, వాళ్ళ ఉద్యోగరీత్యా పిల్లల్ని హాస్టల్లో వదులుతాము, హాస్టల్లో ఎట్లా ఉన్నారో ఏమో అని పట్టించుకోవడానికి ఎట్లున్నాయంటే ఇప్పుడు ఎంప్లాయీస్ ప్రెషర్స్ కూడా కనీసం వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు పోయి అక్కడ పేరెంట్స్ మీటింగ్లో పాల్గొని వాళ్ళ యొక్క చదువు ఎట్లుంది.